Shri Sachchidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సాయి సద్గురువుల అనుగ్రహంతో మన జీవితంలో కష్టాలు తీరిపోవాలని, సదాకాలము సాయినాథుని చెయ్యి పట్టుకొని నడిచే భాగ్యం ఆ బాబాగారు మనందరికీ ప్రసాదించాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటే మనస్ఫూర్తిగా సాయినాథుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రతినిత్యము బాబాగారు మనకు ఎన్నో మంచి మంచి సందేశాలను తెలియజేస్తున్నారు. అలా తెలియజేయడం వలన బాబాగారు ఎప్పుడూ మనతోనే ఉన్నారు, మనల్ని చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నారు అన్న ఒక ధైర్యం మన జీవితంలో మనకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంతో మనం బాబాగారి చెయ్యి పట్టుకొని నడవగలుగుతాం. అటువంటి ధైర్యాన్ని సాయి సద్గురువులు మనందరికీ ప్రసాదించాలి. మరి ఈ రోజున బాబాగారు ఒక మంచి సందేశాన్ని మళ్ళీ వినిపించేందుకు మన ముందుకు వచ్చారు. బాబాగారి పాదాలకు ఒక్కసారి నమస్కారం చేసుకొని బాబాగారు ఏం చెబుతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాము. బాబాగారు మనతో ఈ మాట చెబుతున్నారు. తల్లి, నువ్వు కోరుకుంటున్నది నీ ముందు ఉంచాను, కానీ నువ్వు గట్టిగా ప్రయత్నించడం లేదు. ఈసారి నీ సాయి పైన నమ్మకంతో గట్టిగా ప్రయత్నం చెయ్యి, గెలుపు నీదే. నీ గెలుపు సంతోషంతో నువ్వు నా దగ్గరకు రావడం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను తల్లి అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని, ఉత్సాహం ఇచ్చేటువంటి మాటలను ఈరోజు సందేశం రూపంలో బాబాగారు మనకి తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో అంటున్నారు, నువ్వు గట్టిగా ప్రయత్నం చెయ్యి, నువ్వు గెలుస్తావు, నువ్వు గెలుపుతో నా దగ్గరకు రావాలి. అలా నువ్వు సంతోషంతో నా దగ్గరకు వచ్చే క్షణాల కోసం నీ తండ్రిగా, నీ సాయిగా నేను ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని, ఉత్సాహం కలిగించేటువంటి మాటను మనకు తెలియజేస్తున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని ఏ బిడ్డల గురించి చెబుతున్నారో కానీ ప్రతి ఒక్కరికి కూడా బాబాగారి సందేశంలో ఏదో ఒక ఆలోచన, ఒక పరమార్థం ఉంటుంది. వాళ్లకు ఉపయోగించేటువంటి మాటలు ఖచ్చితంగా బాబాగారి సందేశంలో ఉంటాయి. బాబాగారు ఈ మాట చెబుతున్నారు అని అంటే గెలుపు కోసం నువ్వు ప్రయత్నం చెయ్యి అని బాబాగారు అంటున్నారంటే ఎవరో ఒక్కరిని ఉద్దేశించి కాదు, మనందరి కోసం బాబాగారు ఈ మాట చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళము కూడా జీవితంలో ఏదో ఒక విషయంలో పోరాటం అనేది చేస్తూనే ఉంటాము.
అటువంటి విషయంలో ఆ పోరాడినటువంటి సమయంలో కొంతమంది వాళ్ళు అనుకుంటున్నది అనుకున్నట్లుగా సాధించుకోగలుగుతారు. మరి కొంతమంది మాత్రం దాన్ని పొందలేక జీవితకాలం బాధపడుతూ ఉంటారు. బాబాగారు ఆ మాటనే ఇప్పుడు చెబుతున్నారు, నువ్వు గెలుపు కోసం మరొక్కసారి గట్టిగా ప్రయత్నించు అని. మరి బాబాగారి సందేశం ఏమిటో స్వయంగా ఆ సాయి సద్గురువుల మాటల్లోనే విని తెలుసుకుందాము. బాబాగారు మనతో ఈ విధంగా చెబుతున్నారు, బిడ్డా, నువ్వు మరొక్కసారి గట్టిగా ప్రయత్నించు. నువ్వు కలలు కన్నటువంటి ఆ సంతోషమైన క్షణాల కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తున్నావో, నా బిడ్డవైన నీ సంతోషం కోసం నేను కూడా అంతే ఆశతో ఎదురు చూస్తున్నాను. అయితే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం లేదని నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలుసు. నా దగ్గరకు వచ్చిన ప్రతిసారి కూడా, బాబా, నేనెందుకు అనుకున్నది అనుకున్నట్లుగా అవ్వడం లేదు, మీరు నాకు సహకరించడం లేదు, మీరు నా చెయ్యి పట్టుకొని నడిపించడం లేదు, నేను అనుకున్నది పొందలేక అవమానాలు పడుతున్నాను, అలాగే చాలా బాధతో కూడా ఉన్నాను బాబా, కానీ మీరు మాత్రం నన్ను కరుణించడం లేదు. నేను మీ పైన ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, అలాగే ఎన్నో ఆశలతో మీ దగ్గరకు వచ్చాను, మీరు నన్ను పట్టించుకోవడం లేదు బాబా అని నా ముందు కూర్చొని కన్నీరు పెట్టుకొని నువ్వు విలపిస్తూ ఉన్నావు. బిడ్డా, నువ్వు అలా కన్నీరు పెట్టుకొని ఏమీ చేతకాని దానిలాగా బాధపడుతూ ఉంటే నీకన్నా ఎక్కువగా నీ సాయిని నేను బాధపడుతున్నాను. నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. బిడ్డా, శ్రద్ధగా నీ తండ్రి మాటలను విను. నువ్వు ముందుగా నీ పైన నమ్మకాన్ని పెంచుకో. అలాగే నువ్వు ఏ విషయంలో విజయం పొందాలనుకుంటున్నావో ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకో. నువ్వు చేసేటువంటి పనిపైన పూర్తిగా శ్రద్ధ పెట్టు. ఏకాగ్రతతో ప్రయత్నం చెయ్యి. నీ ప్రయత్నము తప్పకుండా ఫలిస్తుంది. బిడ్డ, ఒక సత్యాన్ని మర్చిపోవద్దు. ప్రయత్నం చేయడం అనేది నీ లక్ష్యం, ప్రయత్నించడం అనేది నీ పని. ప్రతి క్షణము కూడా నువ్వు నీ ప్రయత్నాన్ని గురించి మాత్రమే ఆలోచించు. నువ్వు నీ మనస్సుతో ఇలా ఆలోచించు, నేను ప్రయత్నించిన ప్రతిసారి ఎందుకు పడిపోతున్నాను, ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఆ తప్పును ఎలా సరిదిద్దుకోవాలి అన్న విషయం గురించి ఆలోచించు. బిడ్డ, నువ్వు పడిపోతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక చిన్న కారణంతో నువ్వు పడిపోవడం జరుగుతున్నది. కానీ నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద తప్పు ఏమిటో తెలుసా? పడిపోతున్న ప్రతిసారి పడిపోవడం గురించే ఆలోచిస్తున్నావు, కానీ మళ్ళీ పైకి లేచి నీ తప్పును సరిదిద్దుకొని మరొక ప్రయత్నం చేయడం గురించి ఆలోచించడం లేదు. ఎప్పుడూ కూడా గడిచిపోయిన కాలం గురించి ఆలోచించవద్దు. గడిచిపోయిన కాలం వల్ల నీకు ఎటువంటి ఉపయోగము లేదు.
అది నీ మనస్సులో బాధను, దుఃఖాన్ని ఇస్తుంది. గడిచిపోయిన కాలం నలుగురిలో నిన్ను అవమానాల పాలు చేస్తుంది. నువ్వు ఇలా ఉండడం నీ తండ్రికి ఏమాత్రము ఇష్టం లేదు. నా బిడ్డ ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యాలి. తను అనుకున్నది పొందేంత వరకు కూడా మొండిగా ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే బిడ్డ, నువ్వు కోరుకుంటున్నది నీ జీవితానికి చాలా అవసరం. అదే నీ జీవితానికి సంతోషాన్ని కూడా ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, నీకు ఒక గుర్తింపుని, గౌరవాన్ని కూడా ఇస్తుంది. బిడ్డ, నువ్వు కోరుకుంటున్నది నీ కుటుంబ సభ్యుల మధ్య చక్కని ప్రేమ, అనురాగము కావచ్చు. మీ భార్యాభర్తల మధ్య కూడా మంచి సఖ్యత, అన్యోన్యమైన జీవితము కావచ్చు. అలాగే నీ బిడ్డల విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, అలాగే నువ్వు కోరుకుంటున్నట్లుగా నువ్వు అనుకున్న ఆర్థిక విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సరే నీ వంతు ఎప్పుడూ కూడా లోపం ఉండకూడదు. నీకు తెలియకపోవచ్చు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో. అవి నువ్వు గమనించగలిగితే నీ జీవితంలో నువ్వు ఏది అనుకుంటావో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నీ దగ్గరకు చేరతాయి. గట్టిగా ప్రయత్నిస్తేనే ఏదైనా సరే విజయాన్ని పొందగలుగుతావు. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎంత బాధతో ఉన్నావో, నీ హృదయం ఎంతగా ద్రవించిపోతున్నదో నాకు తెలుసు. కానీ నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా పొందిన నాడు నువ్వు పొందేటువంటి సంతోషము, ఆనందము మాటలలో వర్ణించలేము. ఒక సముద్రాన్ని జయించినంత ఆనందం నీకు కలుగుతుంది. ఒక జీవితకాలం సరిపడే సంతోషాన్ని నువ్వు అనుకున్నది పొందినప్పుడు అందుకోగలుగుతావు. కానీ ఈ విషయంలో నువ్వు ఎంతగా గట్టిగా ప్రయత్నిస్తావో అంత గట్టిగా నీకు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. నిన్ను అవమానించేవారు నీకు తగిలినటువంటి దెబ్బలను చూపించి మరింత అవహేళన చేస్తూ ఉంటారు. మరింత ఎగతాళిగా నీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరికొంతమంది నీ వెనకాల చేరి గుసగుసలుగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ నీ తండ్రిగా నేను నీకు ఒక మాట చెబుతున్నాను. ఎవరో ఏదో అనుకుంటున్నారని వాటి కోసం నువ్వు ఆగిపోకూడదు. నువ్వు వాటి గురించి ఆలోచిస్తే నీ మనస్సు అక్కడే ఆగిపోతుంది. అక్కడ ఆగిపోయిన నీ మనస్సుకి సంతోషం ఎలా ఉంటుంది? మంచి ఆలోచన ఎలా వస్తుంది? నువ్వు వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పవలసింది మాటలతో కాదు, నీ చేతలతో నువ్వు సమాధానం చెప్పాలి. నీకు నువ్వుగా మళ్ళీ ప్రయత్నించి గెలుపును పొందాలి. నీ గెలుపే, నీ విజయమే వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తుంది. ఈ రోజున ఎవరైతే నిన్ను చూసి ఎగతాళిగా మాట్లాడుతున్నారో వాళ్లే రేపటి రోజున నిన్నే విజయానికి ఒక గొప్ప ఉదాహరణగా చూపిస్తారు.
నా ప్రియమైన బిడ్డవు, నీకు నీ తండ్రి ఒక మాట చెబుతున్నాడు, జాగ్రత్తగా విను. బిడ్డ, నీ పైన నీకు నమ్మకం లేకపోవచ్చు, నీ తండ్రిగా నాకు నమ్మకం ఉన్నది. అలాగే మరొక ఆశ్చర్యమైన విషయం ఏమిటో తెలుసా? నీ గురించి నువ్వు నమ్మలేకపోతున్నా నీ చుట్టూ ఉన్న వాళ్లకు నీ గురించి బాగా తెలుసు. నువ్వు చాలా మొండిదానివి, అనుకున్నది అనుకున్నట్లుగా నువ్వు చెయ్యగలవు. కనుకనే నిన్ను అలా చెయ్యకుండా, నీకంటూ గెలుపు సంతోషం రాకుండా ఉండడం కోసమే వాళ్ళు నీ చుట్టూ చేరి పదే పదే నిన్ను ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు. ఎందుకంటే బలహీనమైన మనస్సు కలిగిన వాళ్ళు ఒక చిన్న మాటను కూడా భరాయించలేరు, ఒక చిన్న అవమానాన్ని కూడా తట్టుకోలేరు. అటువంటప్పుడు వారు అక్కడే ఆగిపోయి వాళ్ళు అనుకున్నది చెయ్యలేకపోతారు. అవతల వాళ్ళు నీ నుండి కోరుకుంటున్నది కూడా అదే. నా బిడ్డవి, నేను నీకు మరీ మరీ చెబుతున్నాను, అవతల వాళ్లకు నువ్వు అటువంటి అవకాశం ఇవ్వవద్దు. చెప్పుతో కొట్టినట్లుగా నీ గెలుపుతో వాళ్ళకి సమాధానం చెప్పు. రేపటి రోజున నీ గెలుపు గురించి, నీ మొండితనం గురించి వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా చెయ్యి. ముఖ్యంగా నీ కుటుంబాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవడంలో నీ ఓర్పు, సహనం చాలా చాలా మెచ్చుకోదగినవి. నువ్వు అడగవచ్చు, బాబా, అందరి దగ్గర అన్ని విషయాలలోనూ ఎప్పుడూ నేనే తల వంచుకోవాలా? నేనే తగ్గి ఉండాలా? నేనే అవమానాలు భరిస్తూ చిరునవ్వుతో బ్రతకాలా బాబా అని నువ్వు అడగవచ్చు. బిడ్డ, తల వంచుకోవడం అనేది తప్పు కాదు తల్లి, సమయానుకూలంగా ప్రవర్తించడమని తెలుసుకో. నీకంటూ కూడా ఒక సమయం వస్తుంది. ఆ సమయం ఏంటో తెలుసా? నీ గెలుపు. నువ్వు సంసారాన్ని చక్కబెట్టుకుంటూ నిజమైన సంతోషమేమిటో తెలుసుకోగలిగితే తల వంచుకోవడంలో కూడా ఒక సంతోషం ఉంటుంది. బిడ్డ, నువ్వు ఎవరి కోసం తల వంచుకుంటున్నావు? నీ కుటుంబం కోసం, నీ భర్త కోసం, నీ బిడ్డల కోసం. అందమైనటువంటి కుటుంబాన్ని తీర్చిదిద్దే విషయంలో ఒక ఇల్లాలిగా, ఒక తల్లిగా నీ పాత్రను, అలాగే నువ్వు పెడుతున్నటువంటి శ్రద్ధను ఎవ్వరూ కూడా భర్తీ చెయ్యలేరు. ఎవరూ కూడా ఆ స్థానానికి పూర్తిగా న్యాయం చెయ్యలేరు. ఓర్పు సహనంతో ఉన్న నువ్వు మాత్రమే ఆ పనిని చెయ్యగలవు. ఇప్పటి వరకు కూడా ఆర్థిక స్థితి గురించి నువ్వు ఎంతో ఆందోళన చెందుతున్నావు. ఇది చాలా మెచ్చుకోదగిన విషయం. నీ కాళ్లపైన నువ్వు నిలబడాలని కోరుకుంటున్నావు. అయితే నీ ఇంట్లో వారు నీకు సహకరించకపోవడం నీకు చాలా బాధను కలిగిస్తున్నది. నేను నీకు మాటిస్తున్నాను, నీ తండ్రిగా నేను సంపూర్ణంగా నేను నీకు సహకరిస్తాను. నువ్వు మరొకసారి ప్రయత్నం చేయి, నీ ప్రయత్నం ఫలిస్తుంది.
నా బిడ్డవైన నువ్వు ఓడిపోయాను, ఇంకా నేను అలసిపోయాను, ప్రయత్నాలు చెయ్యలేకపోతున్నాను బాబా అని కన్నీరు పెట్టుకొని అక్కడే ఆగిపోవటం నీ తండ్రిగా నేను అంగీకరించను. నువ్వు ప్రయత్నం చెయ్యి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, తప్పకుండా గెలుస్తావు. నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద లోపం ఏమిటో తెలుసా? ఓడిపోయినప్పుడు అక్కడే ఆగిపోవడం. అది చూసే మిగిలిన వాళ్ళందరూ కూడా నిన్ను ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్లకు నువ్వు సమాధానంగా గెలిచి చూపించాలి. నీ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. నీ కోసం గెలుపు ఎదురు చూస్తూ ఉన్నది. నీ కోసమే నీ శ్రమకు తగిన ఫలితంగా సంతోషం కూడా ఎదురు చూస్తున్నది. ఈ రోజున ఎవరైతే నిన్ను వెనక్కి లాగుతున్నారో నువ్వు గెలిచిన నాడు వాళ్లే నీ గురించి గొప్పగా చెప్పుకుంటూ నిన్ను మంచి ఉదాహరణగా చూపిస్తారు. సంతోషానికి, ఆనందానికి నీ పేరే ముందు చెప్పుకుంటారు. నువ్వు అటువంటి స్థితిలో ఉండాలని నీ తండ్రిగా, నీ సాయిగా నేను ఆశీర్వదిస్తున్నాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఈరోజు మనకు తెలియజేశారు. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీకు చక్కగా అర్థమైందనుకుంటున్నాను. ఆ తండ్రి ఇంత వివరంగా మనకి తెలియజేస్తున్నారు. కుటుంబం విషయంలో కానీ, స్నేహితులు, బంధువుల విషయంలో కానీ ఆ తండ్రి నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు చేరతాయి అని బాబాగారు అంటున్నారు. అలాగే ఆర్థిక విషయంలో మనకు బాబాగారు చాలా చక్కగా స్పష్టంగా చెప్పారు. ముఖ్యంగా మన ఆడవాళ్ళు డబ్బు విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని, తమ సొంత కాళ్లపై తాము నిలబడాలని చెప్పి బాబాగారు ఆశీర్వదిస్తున్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా బాధపడకూడదు. బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎలాంటి ప్రయోజనమూ లేదు. దాని వలన మనం ఇంకా ఇంకా కూడా అవహేళనకు, అవమానాలకు గురి కావలసి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయంలో స్త్రీలు ఇటువంటి అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని సందర్భాలలో మనం చేసినటువంటి ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. ఒకసారి కానీ 10 సార్లు కానీ మనం చేసినటువంటి ప్రయత్నాలు ఫలించక దిగులుతోటి అలా అక్కడ ఆగిపోవడం అనేది ఏమాత్రం సరైన విషయం కాదు అని బాబాగారు చక్కగా చెప్తున్నారు. మనం ప్రయత్నం చేయకుండా ఆగిపోవడం కన్నా పెద్ద ఓటమి మరొకటి ఉండదు. మనం ప్రయత్నం చేసి విజయం సాధించినప్పుడు మనకు కలిగేటువంటి ఆనందం అనేది అసలు ఇంకా మాటలలో చెప్పలేం. బాబాగారు మనతో ఆ మాటే అంటున్నారు. నువ్వు గెలవడం కోసం నేను ఎప్పుడూ కూడా నీ ముందే ఉన్నాను, నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఏ విషయంలో అయితే నువ్వు ఓడిపోయానని బాధపడుతున్నావో ఆ విషయంలో నేను నీకు పూర్తిగా సహకరిస్తాను, మళ్ళీ ప్రయత్నం చెయ్యి అని బాబాగారు అంటున్నారు. మనమే కొన్నిసార్లు ఓడిపోయాం కదా అని ఆ పనిని అక్కడతో ఆపేస్తాము.
కానీ అలా ఎప్పుడూ చెయ్యకూడదు. మనం ఎక్కడ పడిపోయామో అక్కడే పైకి లేవాలి. ఒకసారి కాదు 100 సార్లైనా సరే ప్రయత్నించి, మొండిగా గట్టిగా ప్రయత్నించి మనం అనుకున్నది అనుకున్నట్లుగా చెయ్యాలి. అలా చేసేందుకు సంపూర్ణమైన మానసిక శక్తిని, శారీరక శక్తిని బాబాగారు ఇచ్చేందుకు ఆ తండ్రి మన ముందే ఉన్నారు, మనతోనే ఉన్నారు. మనం బాబాగారి పైన సంపూర్ణమైన నమ్మకం ఉంచాలి. అలాగే బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చెయ్యాలి. మనం ప్రయత్నం చేసేటప్పుడు ఎక్కడ తప్పు చేస్తున్నాము అనేది గ్రహించుకొని మరుసటిసారి ఆ తప్పు చెయ్యకుండా మన పని విషయంలో మరింత మెరుగ్గా ప్రయత్నించాలి. కొన్నిసార్లు మనం తగ్గి ప్రవర్తించాలి. తగ్గినంత మాత్రం చేత మనము ఓడిపోయినట్లు కాదు, గెలుపు కోసం ఇది కూడా ఒక ప్రయత్నం అని భావించాలి. ఈ విషయాన్నే బాబాగారు మనకి తెలియజేశారు. ఎంతో మంచి సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించారు. ముఖ్యంగా మన ఆడవాళ్ల కోసం బాబాగారు ఇంత మంచి సందేశాన్ని అందించారు. ఆర్థిక విషయంలో, కుటుంబంలోని గొడవల విషయంలో కూడా నువ్వే కొంచెం తగ్గి ఉండని చెప్పి బాబాగారు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. మనము వాళ్ళు అరిచారు కదా అని మనం అరిచి మనకు సంబంధించిన విషయాలన్నీ కూడా బయట వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు మన ముందు సానుభూతి చూపిస్తారు, కానీ మన వెనక్కి వెళ్ళి మనల్ని ఎన్నో రకాలుగా అవమానాలుగా, అవహేళనగా మాట్లాడుతూ ఉంటారు. మనం వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అంటే మనం తగ్గి ఉండి మన కుటుంబాన్ని, మన ఆర్థిక శక్తిని కూడా చక్కగా నడుపుకోగలిగిన నాడు మనం ఎవ్వరికీ ఏ సమాధానము చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని సమాధానాలు మన సంతోషము, మన విజయమే వాళ్ళకి సమాధానం చెబుతాయి. ఇంతకు ముందు మనల్ని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ మన వెనకాల గుసగుసలాడిన వాళ్ళందరూ కూడా మనం గెలిచిన తర్వాత మన దగ్గర తల వంచుకొని ఉంటారు. ఎంతో గొప్పగా మన గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు చెప్పుకోవడం అనే విషయం పక్కన పెడితే మన జీవితం మన చేతిలో ఉండాలి, మనం కోరుకున్నట్లుగా ఉండాలి. అందుకోసం మనం ఎప్పుడూ కూడా మనం అహర్నిశలు శ్రమ చేయాలి, శ్రమ చేస్తూనే ఉండాలి. పడిపోయాం కదా అని అక్కడ ఆగిపోతే మనకి బాధ, దుఃఖము తప్ప ఎలాంటి సంతోషం లేదు. ప్రయత్నిస్తే విజయము, సంతోషము కలుగుతాయని చెప్పి బాబాగారు ఎంతో మంచి సందేశాన్ని ఈరోజు మనకి అనుగ్రహించారు. మీకు బాబాగారి సందేశం వివరంగా అర్థమైందనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటివరకు చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి మర్చిపోకుండా వీడియోకి ఒక్క లైక్ చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్క సాయి బంధువుకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక మంచి సందేశంతో మన సాయి సద్గురువుల ఆశీస్సులతోటి మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.